నంద్యాల విద్యాశాఖ జిల్లా అధికారి బ్రహ్మం నాయక్ విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ, నంద్యాల పట్టణంలో అన్ని ప్రైవేటు స్కూళ్లలో పేద పిల్లలకు అవకాశం కల్పించడం జరిగిందని, రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరంలో ఇరవై ఐదు శాతం ఉచిత ప్రవేశాలకు షెడ్యూల్ వెలువడింది. ఫస్ట్ క్లాస్లో సీట్ల కోసం ఈ నెల ఇరవై ఎనిమిది నుంచి మే పదిహేను వరకు దరఖాస్తు చేసుకోవచ్చు. చిరునామా ధృవీకరణకు parents Aadhaar card, voter card, ration card, driving licence, విద్యుత్ బిల్లు అవసరము. తల్లిదండ్రులు ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని తెలిపారు.
అందరికీ నమస్కారం. ఆ, నంద్యాల మండలంలో ఉన్నటువంటి ఆ, దాదాపుగా నూట అరవై ఐదు పాఠశాలలో చదువుతున్న విద్యార్థుల యొక్క తల్లిదండ్రులకు అందరికీ కూడా ఆ, ముఖ్యంగా తెలియజేసేది ఏంటంటే, మనకు Right Education Act twelve one C ప్రకారము మనకు కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి ఇరవై ఐదు శాతం ఫ్రీ సీట్లు ప్రైవేట్ పాఠశాలలో ఎవరైతే బిలో పావర్టీ లైన్లో ఉండి, ఎవరైతే తెల్ల రేషన్ కార్డు ఉన్నటువంటి తల్లిదండ్రుల పిల్లలు ఎవరైతే ఉన్నారో, ఆ తల్లిదండ్రులు తమ పిల్లలను ప్రైవేట్ పాఠశాలలో చదివించుకోవాలనేటువంటి ఉత్సాహం ఎవరైతే ఉందో వాళ్ళందరూ కూడా కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి Right Education Act twelve one C ప్రకారము మీరు ఆన్లైన్లో సిఎస్సి వెబ్సైట్లో, కమిషనర్ ఆఫ్ స్కూల్ ఎడ్యుకేషన్ వెబ్సైట్లో మీరు ఆ పాఠశాలలని ఏవైతే నమోదు అయి ఉన్నాయో, అంటే మీ నివసించే ప్లేస్ నుంచి వన్ కిలోమీటర్ పరిధిలో ఏ ప్రైవేట్ పాఠశాలలు అయితే ఉన్నాయో ఆ పాఠశాలలో మీరు నమోదు చేసుకోవడానికి అవకాశం ఉంది. ఆ విధంగా మీరు మీ పిల్లవాళ్ళు ఫస్ట్ క్లాస్కు మాత్రమే, ఇది కేవలం విద్యార్థి ఫస్ట్ క్లాస్లో చేరడానికి, విద్యార్థి కావచ్చు, ఆ, విద్యార్థిని కావచ్చు, ఎవరైనా కానీ మొదటి తరగతిలో చేరడానికి మీకు ఈ సిఎస్సి వెబ్సైట్లో రిజిస్టర్డ్ స్కూల్స్ ఏవైతే ప్రైవేట్ పాఠశాలలు రిజిస్టర్ చేసుకున్నాయో ఆ పాఠశాలలో మీరు మీ పిల్లల యొక్క పేర్లను ఫస్ట్ క్లాస్కు నమోదు చేసుకోవాలని చెప్పి మీకు మరీ మరీ తెలియజేస్తున్నా. ఇది చివరి తేదీ ఈ నెల పదహైదవ తారీఖు వరకు ఉంది కాబట్టి ఈ లోపల మీరందరూ కూడా తల్లిదండ్రులు ఆ, ఎవరైతే ఈ వైట్ రేషన్ కార్డు ఉండి, తర్వాత మూడు వందల రూపాయల కంటే ఎక్కువ కరెంటు బిల్ లేనటువంటి, ఉద్యోగం లేనటువంటి వాళ్ళు, ఇన్కమ్ ట్యాక్స్ లేనటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా మీ పిల్లల యొక్క పేర్లను నమోదు.